హాయ్ అండి, welcome back to my channel true colour design. Friends, ఈ డిజైన్ అనేది చాలా కొత్త డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేటప్పటికి చాలా నీట్గా అనిపించింది అని చెప్పేసి ఇది కూడా ఇన్స్టాగ్రామ్లోను అండ్ మన యూట్యూబ్లో కూడా ఆల్రెడీ వేస్తున్నారు. బట్ ఈ డిజైన్ నాకు చాలా కొత్తగా అనిపించి నచ్చి తీసుకున్నా అండి. ఇప్పుడు ఇప్పుడు శారీస్ కూడా మనకి బ్యాక్ సైడ్ క్లీపర్స్ లాగా, వన్ సైడ్ క్లీపర్స్ లాగా ఇలా బంచెస్ బంచెస్గా ఫ్లవర్లో వస్తుంది. బట్ ఈ డిజైన్ వేసినప్పుడు నాకు ఇలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశానండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. ఇది వచ్చేటప్పటికి ఎందుకు వచ్చింది ఏంటి అనే విషయం అనేది మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను. అంటే నాకు ఇలా వచ్చింది, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నాకు చెప్పండి అని చెప్పాను. బట్ ఎవరు మెసేజ్ చేయలేదు. నేను నాకు తెలిసిన వేలో నేను టెక్నీషియన్ అడిగినప్పుడు ఆయన చెప్పింది మీకు మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ డిజైన్ వరకు వస్తాయండి. ఈ డిజైన్ వచ్చేటప్పటికి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. గోల్డ్ అంటే కలర్ కాంబినేషన్స్ కూడా ఒక సిక్స్ సెవెన్ కలర్స్ ఇచ్చుకోవచ్చు. ఈ శారీ వచ్చేటప్పటికి ఇలాంటి బార్డరే ఉందండి. ఈ బార్డర్లో ఉన్న కలర్స్తోనే నేను శారీని అయితే హైలైట్, బ్లౌజ్ని అయితే హైలైట్ చేశాను. బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత వీలైతే పిక్ యాడ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది అండి. బట్ ఏంటంటే కొంచెం ఫినిషింగ్ అనేది మిస్ అయింది. ఈ ఫినిషింగ్ ఎందుకు మిస్ అయింది అంటే ఈ డిజైన్ వేసినప్పుడు నాకు థ్రెడ్ ఎక్కువసార్లు బ్రేక్ అయిందండి. థ్రెడ్ ఎక్కువసార్లు బ్రేక్ అయ్యేటప్పటికి నాకు ట్యూనర్స్ అంటే మనం టెన్షన్స్ అడ్జస్ట్ చేస్తాం కదండి, దాన్ని లూజ్ చేసి పెట్టానమాట. దాన్ని లూజ్ చేసి పెట్టేటప్పటికి అందే ఒక టెన్షన్లోంచి బయటకు వచ్చేసి ఇలా కుచ్చు కుచ్చుగా బ్యాక్ సైడ్ అనేటప్పటికి ఇలా కుచ్చు కుచ్చు మోడల్ అంటే చిక్కు చిక్కులాగా పడిపోయింది. అంటే పూసకుట్టు అంటారు కదా, పూసకుట్టులా పడింది. బట్ అంటే అలా అని పూసకుట్లా ఉందని రిమూవ్ అయిపోలేదు డిజైన్ అయితే. డిజైన్ అయితే స్ట్రా గట్టిగానే ఉంది. ఇప్పుడు మీకు ఇది చూపిస్తూ చెప్తున్నాను చూడండి. ఇక్కడ ట్యూన్స్ ఉన్నాయి కదా, ఈ ట్యూనర్లో నుంచి ఈ థ్రెడ్ బయటికి వచ్చేసింది అనమాట. అంటే ఇలా ట్యూన్ ఈ వైపు నుంచి బయటికి ఇలా వచ్చేసింది. సో దానివల్ల నాకేమైందంటే దారం అనేది ఎక్కువ లూజ్గా వచ్చేసి కింద నా బాబిన్ దగ్గర అలా కింద వైపు కుచ్చు కుచ్చులాగా ఫిక్స్ అయిపోయింది. మీకు అది చెప్పినప్పుడు చేసినప్పుడు నేను వీడియో తీయలేదండి. నెక్స్ట్ దీంట్లో మీకు చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను అనమాట. ఈ డిజైన్ ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా వస్తుందో. నే ఇవేంటంటే మనం దగ్గరున్నాయి మనం దగ్గరుండి ఇలా బయట థ్రెడ్ బయటకు వచ్చిందా, డిజైన్ ఎలా అవుతుంది ఏంటి అనేది, అందుకే దగ్గరుండి నీట్గా చేసుకుంటే బాగుంటుందండి. బట్ నేను అది దగ్గరున్నా సరే థ్రెడ్ మాటకి బ్రేక్ అవుతుందని చెప్పేసి నేను అలా చేశాను. చేసేటప్పటికి ఫ్రంట్ పార్ట్లో నాకు అలా కుచ్చు కుచ్చుగా వచ్చేసింది అనమాట.
ఈ ప్రాబ్లం అనేది నేను ఒక్కదాన్నే <laughs> ఫేస్ చేశాను అని అనుకోవట్లేదు. మీలో ఎవరికైనా ఈ ప్రాబ్లం వచ్చి వచ్చి ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నాకు కూడా వచ్చింది అక్క, నేను కూడా ఇలా చేశానని ఏదైనా ఎవరైనా ఉంటే నాకు చేయండి. అండ్ డిజైన్ అనేది మనం డిజైనర్స్ దగ్గర తీసుకుంటే మంచి ఫినిషింగ్తో డిజైన్ అనేది ఉంటుందండి, రీసెల్లర్స్ దగ్గర కాకుండా. మోస్ట్లీ మీరు మంచి డిజైనర్ దగ్గర తీసుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. I hope నేను చెప్పే టిప్స్ మీకు అందరికీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీలాగా ఎవరైనా కొత్తగా ట్రై చేస్తున్న, కొత్తగా డిజైనింగ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ రీల్ని కానీ నా వీడియోస్ కానీ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అండి. Thank you అండి, thank you for watching. ఇలాంటి మరికొన్ని టిప్స్ నా ఛానల్లో చాలా ఉన్నాయండి, చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching అండి. True colour design.